కరీంనగర్ స్మార్ట్ విండో సొల్యూషన్స్ వారి వేకా యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన ఎక్స్పర్ట్స్ తో నంబర్ వన్ క్వాలిటీతో సకాలంలో అందించడం మా ప్రత్యేకత.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ ఆనంద్. ప్రస్తుతం నేను కరీంనగర్లోని కలెక్టరేట్లో ఉన్నాను. ఈరోజు సోమవారం కదా, చాలా మంది ఆ, తమ బాధను చెప్పుకోవడానికి ప్రజావాణికి వస్తుంటారు. సో ఈ రోజు ఈ ప్రజావాణికి ఆ, ప్రజలు ఎలాంటి బాధలతో వచ్చారో ఒకసారి వారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
మా పేరు నా పేరు మందగంగవ్వ, కోడిమేలు మండలం పూడూరు.
ఏ ఊరు మీది? చెప్పండి అమ్మా, ఏమైంది మీ బాధ ఏంటి?
నేను ఫస్ట్ భార్య బిడ్డను సార్. ఫస్ట్ భార్య బిడ్డను అయితే నాకు ఏం పెట్టలే పెళ్ళప్పుడు. అయితే నీకు వెనక సిరి భూమి వస్తుంది కదా బిడ్డ, నీకు భూమి వచ్చినాక ఇస్తా, నీకు వాళ్ళకు ఏంగా తమ్ములకు ఏంగా నీకు చేస్తా. ఇద్దరు కొడుకులు, నీ ఫస్ట్ భార్య బిడ్డను నేను ఒక్కదాన్ని, సెకండ్ భార్య చేసుకుంటే ఇద్దరు కొడుకులు సార్. ఈ మానకొండూరు విఆర్ఓ కోర్టులు వేసినా కానీ భూమి చేసిండు, మా చిన్నమ్మ పంట చేసిండ్రు. ఇది మానకొండూరు విఆర్ఓ, అది తిమ్మాపూర్ విఆర్ఓ మా చిన్నమ్మ పంట చేసిండు. నాకు న్యాయం చేయండి సార్, నా భూమి నాకు వచ్చేటట్టు చేయండి.
అంటే మీకు వచ్చే భూమి ఎక్కడ భూ ఎక్కడ ఉంది ఈ భూమి, ఏం సర్వే నెంబర్ అసలు అది చెప్పండి మొత్తం.
ఇంట్లో ఉన్నది సార్, నాకు చదువు రాదు.
సరే చెప్పండి. మానకొండలో మీకు భూమి
మానకొండూరులో ఆ మానకొండూరులో రెండు ఎకరాలు ఉంది. అలుగునూరులో తిమ్మాపూర్లో మండలంలో రెండు ఎకరం పన్నెండు గుంటలు ఉన్నది.
ఓకే, మీకు వాళ్ళు ఎంత రావాలి?
అందులో నాకు పది గుంటలు రిజిస్ట్రేషన్ చేసిండు. ఇంకా ఇప్పుడు నా నా వాటా నాకు రావాలి. వాళ్ళు దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకుర్రు. నా వాటా నాకు ఇప్పియండి సార్. నేను కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన, నేను నా అమ్మ ఇరవై ఒక్క రోజు అప్పుడు చనిపోయింది. వాళ్ళందరూ అలుగునూరు అందరూ కలిసి మొత్తం ఆ దొంగతనంగా భూమి రిజిస్ట్రేషన్ చేసుకొచ్చుకుర్రు సింధం గౌరవ పొంటి.
మరి మానకొండ విఆర్ఓ ఏమంటారు, తిమ్మాపూర్ విఆర్ఓ ఏమంటారు అడిగితే?
అడిగితే నీవు నిన్ను భూమి కాడికి రాని సార్, నిన్ను చంపుతామంటారు మా తమ్ములు. ఆ సార్ ఇది కోర్టులు ఉండంగా విఆర్ఓ ఎట్లా చేస్తాడు సార్? అందరు నన్ను పిలిపియద్దా? నన్ను పిలిపియంది ఎందుకు చేసిండు? నన్ను పిలిపించి నువ్వు నన్ను మెప్పించినాక అలా ఏనుంటివి. కోర్టున్న భూమి నువ్వు ఎట్లా చేసినావు విఆర్ఓ సార్? నీకు నమస్తే, నీకు దండం పెడతా, నా భూమి గౌరవ పొంటి తీసేయగలరు, తీసేసి సిందం గట్టయ్య పొంటి ఉంచండి అట్లనే కోర్టు నుంచి, లేకపోతే నాది నా నా వాట నాకు ఉంచనుంటివి, ఎందుకు చేసినావు నువ్వు మొత్తం? ఆ
కలిసిరా కలెక్టర్?
కలిసినాం ఇత్తా ఇప్పుడు ఆ ఇప్పుడు ఇత్తా, ఈ మీడియాకు చెప్పినాక ఇత్తా అని వచ్చిన సార్. నాకు న్యాయం చేయండి అంతే, నా వాట నాకు ఇప్పియండి.
మీ పేరమ్మా?
నా పేరు ఆహాలి కొమ్మెర రారెడ్డి భార్య.
చెప్పండి, ఏంటి సమస్య ఏమైంది?
సమస్య బావి మీదకి పోతే ఇసురలు విక్కున్నాడు కొడుకు, మరిది కొడుకు.
ఓలు
మరిది చచ్చిపోయిండు మొన్ననే, బావ చచ్చిపోయిండు. ఇచ్చింది రెండు ఎకరాల నాలుగు గుంటలు ఇస్తే దాన్ని లెవెలింగ్ కట్టినాం, బొచ్చెడు పైసలు అయినాయి, మంచిగా లెవెల్ చేసినాం.
ఓకే.
చేసినాక నాది భూమి అని మళ్ళీ వాడి కోర్టుకు పెట్టిండ్రు. కోర్టు కాగితాలు సుధా మొన్న వీళ్ళకి దోంచిన ఆ ఇచ్చినా కూడా ఫోన్ ఇత్తలేడు, రానిత్తలేడు. ఇంటికాడ రెండు మేము కొనుక్కున్నాం. కొనుక్కుంటే కానీ నిలువికి రెండు గజాలు అది జరిగిండు. అది కొలత కొలతలేడు, పైసలు ఇత్తలేడు. బండి ఉంటే పాత కొంప బండి ఉంటే ఆ బండి అంతా బాకెట్లో కుప్పేసుకున్నాడు బంగ్లా కట్టుకున్నాక. అది కట్టుకున్నాక అక్కడ బావిని ముంచిండు, ఏది వేరే బావి ఇరవై ఒక్క ఆడ భూమిని ముంచిండు. ఇగో ఇదంతా జరుపుకుంటా మమ్మల్ని ఇబ్బంది పెడతాడు. మరి
పోలీసులకు చెప్పిరా ఏమంటారు?
పోలీస్ కేసులు అయినా ఏం లేని ఇప్పుడు పోతలేని, ఎవరు పట్టించుకుంటలేరు.
ఇప్పుడు మేడంకి ఇద్దామని వచ్చినాం అయితే
దరఖాస్తు ఇస్తారని వచ్చిన మొన్న వస్తా అంటే ఎండకు నాకు శాతనైతలే. ఆయన పెద్ద మనిషి, బావి మీదకి పోతే మాకు పాన భయం ఉన్నది. ఇంటికాడ దర్వాజాలు లేవు, తలుపులు లేవు, ఏం లేవు. ఇగో ఇంత రామకోస తిందామంటే ఇబ్బంది అవుతుంది. పాస్బుక్ రావాలి, ఇచ్చిన పాస్బుక్ తప్పు పడ్డది. అది ఫోటో బావది పడ్డది, పేరు ఈయనది ఉన్నది, తప్పు పడ్డది అని ఒక ఆసామి ఇవ్వంటే అది కోర్టులకు పోయింది. ఇచ్చిన ఇచ్చినాక ఒక అదైతాను.